పిచ్చి పిచ్చి ప్రేమ. ఇక ఆయన ఏం చేశాడో పట్టించుకోడు, ఏం చేయలేదో పట్టించుకోడు, ఆయన పలకరించాడో పట్టించుకోడు, పలకరించలేదో పట్టించుకోడు, కష్టాల్లోనే నలుపుతున్నాడో పట్టించుకోడు, సుఖాలు ఇచ్చాడో పట్టించుకోడు, ఏం పట్టదు. ఆయనతో ఉండాలి, ఆయన కావాలి, ఆయన ఆయన ఆయన. నోరు తెరిస్తే ఆయన, నోరు మూస్తే ఆయన, కన్ను తెరిస్తే ఆయన, కన్ను మూస్తే ఆయన. పిచ్చి ప్రేమ, భక్తి, దేవుణ్ణి హార్ట్ఫుల్గా లవ్ చేయటం. అప్పుడే సరైన భక్తి మన నుండి వచ్చింది. ఈ ప్రేమ ఎంత ఎఫెక్టివ్ అంటే, పాపం దానియేలు జాబులో ఉన్నాడు గనుక తప్పనిసరి పరిస్థితుల్లో డైలీ 3 టైం మాత్రమే గడపగలిగాడు. ఒకవేళ ఈ జాబ్ బాధ్యత దానియేలుకి కానీ లేకపోతే ఎనీ టైం దేవుడితోనే ఉండేవాడు. Any time, any time. Praise the Lord, hallelujah. ఏం చేద్దాం, రాజ్యాధికారం అందులో పెద్ద స్థానం అయింది. మరి రాజ్యంలో చాలా చక్కబెట్టాల్సిన బాధ్యతలు ఉంటాయి, అందుకని డైలీ 3 టైమ్స్ మాత్రమే గడిపాడు. ఒకవేళ దానియేలుకి ఫుల్ టైం ఉంటే, ఏ బాధ్యత లేకపోతే ఎనీ టైం ఫుల్ టైం మొత్తం ఆయనతోనే గడిపేవాడు. అంత ఇష్టం. దేవునికి మహిమ కలుగును గాక. ఎంత ప్రేమ అంటే ఒక్కరోజు కూడా ఆయన్ని ఎడబాసి ఉండలేక చచ్చిపోయింది మేలు అనుకున్నాడు. అది ప్రేమ. టైం కూడా చూసుకునేవాడు కాదు, బాధ్యత ఉంది కనుక టైం చూశాడు. దినమునకు ముమ్మారు, ఈ టైం నుంచి ఈ టైం, ఈ టైం నుంచి ఈ టైం అంతవరకు. ఎందుకంటే లేదు అవకాశం. ఒకవేళ ఉంటే ఆయన పట్ల, దానియేలు దేవుని పట్ల కలిగి ఉన్న ప్రేమకి అసలు టైం చూసేవాడే కాదు. ఈరోజు మనం మోకాళ్ళుని ప్రార్థన మొదలుపెట్టి అంశాల వరకు చేసి ముగిస్తాం మనం. ఎందుకంటే టైం చూసుకొని మనం లేచి వెళ్ళిపోతాం. ఒకవేళ నువ్వు జాబ్ టైంలో ఉన్నప్పుడు, పని టైంలో ఉన్నప్పుడు ఒకవేళ నువ్వు టైం చూసుకొని బాధ్యతలను బట్టి పోతే అర్థం ఉంది. సెలవు దొరికిన నాడు కూడా నువ్వు టైం చూసావంటే నువ్వు సరిగ్గా లవ్ చేయట్లా దేవుణ్ణి. సెలవు దొరికిన నాడు కూడా నువ్వు టైం చూసుకొని టైం ప్రకారమే గడిపి వెళ్ళిపోయావంటే సరిగ్గా అర్థం కాల నీకు ఆయన. నిజంగా నువ్వు లవ్ చేయాల దేవుణ్ణి, బాగా డీప్గా లవ్ చేయాలి. డీప్గా లవ్ చేస్తే, లోతుగా దేవుణ్ణి ప్రేమిస్తే అస్సలు టైం పట్టించుకోము. మనకు చాలా ప్రియమైన మనుషులు, చాలా ఇష్టమైన మనిషి మనకు తారసపడితే టైం పట్టించుకుంటామా? ఎంత సమయం గడిచిపోయిద్దో మనకు అర్థం కాదు. అలా గడిపేస్తాం, ఎందుకంటే ఆ పర్సన్ మనకిష్టం. అవునా? మరి దేవుడు నిజంగా మనకి ఇష్టమైన వ్యక్తి అయితే దేవుని దగ్గరికి వెళ్ళి టైం మెయింటైన్ చేస్తామా? ఛాన్స్ లేక బాధ్యతలను బట్టి సమయం చూసుకోవటమే కానీ ఉంటే ఆయన వదిలిపెట్టి ఉండలేము. రాలేక రాలేక రావటమే అక్కడి నుంచి.
పరిస్థితి బాగలేక నా పరిస్థితిని బట్టి నేను వెళ్ళాల్సి వస్తుంది నాయన, అది కూడా వెళ్ళలేక వెళ్తున్నాను, నిన్ను వదలలేకపోతున్నాను ప్రభా, వెళ్ళక తప్పట్లేదు, నన్ను అనుగ్రహించు నాయన అనుకోని లేచి వెళ్ళటమే. ఎందుకంటే నిజంగా దేవునితో ప్రేమలో పడినటువంటి వ్యక్తులు, దేవునితో ప్రేమలో పడినటువంటి వ్యక్తులు, నిజంగా దేవుని ప్రేమించే వ్యక్తులకు దేవుడికి మించిన ఆనందం, దేవునికి మించిన పరవశం, దేవునికి మించిన సంతోషం ఇంకోటి ఉండదు. అది సమస్య, అది సమస్య. నీ ఊరు ఏదన్నది అని ఒకడు కలిగి ఉన్న వాటన్నిటిని వాడు ఎంత గొప్ప చూపించినా సరే ఈ భక్తిపరుడు, దేవుణ్ణి ప్రేమించేవాడు అన్నిటిని దేవునితో కంపేర్ చేస్తుంటాడు. మనుషులు వచ్చినా దేవుడు అంత గొప్పవాళ్ళు కాదుగా అనుకుంటాడు. డబ్బు చూపిస్తే దేవుడు అంత గొప్పది కాదుగా అనుకుంటాడు. వెండి బంగారాలు దేవుడు అంత గొప్పది కాదుగా, పేరు ప్రఖ్యాతులు దేవుడు అంత గొప్పవి కావుగా. ఈ దేవునితో బాగా డీప్గా లవ్లో పడినటువంటి వ్యక్తులు అన్నిటినీ దేవునితో కంపేర్ చేసుకుంటారు. కంపేర్ చేసుకుంటే దేవుడు ఎక్కడ, ఇవన్నీ ఎక్కడా? ఎక్కడండి రీచ్ అవుతాయా దేవునికి ఏదన్నా? మనుషులు రీచ్ అవుతారా? డబ్బు రీచ్ అయిద్దా? వస్తువులు రీచ్ అవుతాయా? కాదు కదా, ఏది రీచ్ అవుతా ఆయన ఆయనకు ఆయనే సాటి. మీరు కూడా ఉన్నానంటే చూస్తున్నారు, కరెక్ట్ వాడు పిచ్చోడాన్ని. దేవునికి స్తోత్రం. ఒకటి, దేవుడే నీకు ఒక వ్యసనంగా మారాలి. ఎప్పుడు మారతాడో తెలుసా? దేవుని డీప్గా నువ్వు ప్రేమించినప్పుడు. దేవుడు నీకు అర్థమయ్యే కొద్దీ, అర్థమయ్యే కొద్దీ దగ్గర అయిపోతావు. భక్తి అంటే అదే. ఇక ఆ భక్తి పారవశ్యంలో, ఇక ఆ ప్రేమలో, ఇక అన్నీ ఆయనకు నచ్చేవే వెతుక్కుంటూ ఉంటావు నువ్వు. ఎప్పుడు ఆయనకి ఇష్టమైనవే చూసుకుంటూ ఉంటావు. ఆయనకు నచ్చని ఆటోమేటిక్గా మానుకుంటావు. నేను అందుకే చెబుతున్నాను, నువ్వు అది మానే ఇది మానే నేను చెప్పను. నా ప్రసంగాలు ఎక్కువ అది ఉండదు చూడండి మీరు. నువ్వు అది మానే ఇది మానే, నువ్వు అలా ఉండొద్దు ఇలా ఉండొద్దు ఎలా ఉండు అలా ఉండు అని చెప్పి ఈ క్లాసులో ఎక్కువ ఉండవు నాయి. నా క్లాస్ ఎప్పుడు ఒకటే, దేవునితో ఎక్కువ కనెక్టింగ్లో ఉండు, దేవునితో ఎక్కువ దగ్గరవ్వు, దేవుని ప్రేమించు, దేవుని అర్థం చేసుకో, దేవుడు నీకు ఇలా ఉన్నాడు, ఇన్ని విధాలుగా ఉన్నాడని దేవుని మమతని, దేవుని ఔన్నత్యాన్ని, దేవుని ప్రేమని నీకు నేర్పించి నీకు అర్థమయ్యేటట్టు చేసి నువ్వు ఆయనతో డీప్ అయ్యేటట్టు నేను జాగ్రత్త తీసుకోవడానికి ఇష్టపడతాను. అప్పుడు నువ్వు ఆయనతో కొంచెం డీప్ అయ్యావు అనుకో, అయ్యే కొద్దీ అయ్యే కొద్దీ నువ్వు కలిగి ఉన్న దరిద్రాలన్నీ నేను చెప్పే పని లేదు, నువ్వే వదిలించుకుంటావు. ఇప్పుడు అట్లా కాకుండా నేను క్లాసులు ఇస్తా ఉన్నాను అనుకో, నువ్వు తాగుడు మానే, వ్యభిచారం మానే, దొంగతనం మానే, నరహత్య మానే, అది మానే ఇది మానే, తిట్టడం మానే, కొట్టడం మానే, కోపట్టం మానే, పక్కన వాళ్ళ మీద వ్యసనం పట్టడం మానే, అని మానేయమని కొన్ని, నువ్వు ప్రార్థన చేయి, వాక్యం చదువు, దేవుని సేవ చేయి, సువార్త చెప్పు, ఆత్మని రక్షించు, దేవుని ప్రేమ చూపు, క్షమించు, తగ్గించుకో, ఇవి దేవుడు చెప్పాడు, ఇవి చెయ్యి, అవి మానేయి, అవి మానేయి, ఇది చెయ్యి అని పొద్దుస్తమానం నేను లెక్చర్లు ఇచ్చినా క్లాసులు ఇచ్చినా నీకు ఎట్లుంటుందో తెలుసా? మానే మానే మాకు తెలుసులే కానీ పెద్దాకలు మానే మానే మానాలని మాకు కూడా తెలుసు, మానలేక సత్తున్నాం మేడ. తాగితే ఎలా అయిద్ది, వ్యభిచారం చేస్తే ఎలా అయిద్ది, జారత్వం చేస్తే ఎలా అయిద్ది, ఇవన్నీ మాకు తెలియకుండా చేస్తున్నాయింది. నీకంటే మాకు ఇంకా బాగా తెలుసు తాగితే ఎన్ని చెడిపోతాయో, ఎన్ని రకాల నష్టాలు అనుభవిస్తున్నావు, నీకేం తెలుసు? పెద్ద తాగకుండా చెబుతావు, తాగి అనుభవిస్తున్నాం బాధలు. ఒక నష్టం కాదు, నీకు తెలిసి చెప్పేది నువ్వు 2 నష్టాలు 3 నష్టాలే, ఇక్కడ 20 నష్టాలు 30 నష్టాలు అనుభవిస్తున్నావు అని వాడు చెప్తాడు. అది కాదు కదా, ఆ దయ్యం ఎట్ట వదిలిపోయిద్దో మనం చూపించాలి. ఏం లేదు, స్పర్శ లేనోడికి డాక్టర్లు అంతా పత్యాలు చెప్తారు. బాయ్, నీ కాలికి స్పర్శ లేదు, జాగ్రత్తగా నడు. నీ చేతికి స్పర్శ లేదు, అది జాగ్రత్త. కాలినా ఏదన్నా గుచ్చుకున్నా సెప్టిక్ అయిద్ది, ఆ గాయం మాందు, ఎందుకంటే సరఫరా చేసే నరాలు పనిచేయట్లే, కాబట్టి ఖచ్చితంగా డేంజర్లో పడతావు. అది విషమయమైందంటే తీసేయాల్సిన పరిస్థితి కూడా వస్తుంది, జాగ్రత్త అని చెప్తారు. ఏం చేయాలి? ముళ్ళలో నడవాకు, నడిస్తే బూట్లు వేసుకొని నడవాలి, నీ పని అదైతే. కాబట్టి ఏది గుచ్చుకోకూడదు, ఎందుకంటే నీ కాలికి స్పర్శ లేదు, నరాలు దెబ్బతిన్నాయి, కాబట్టి నువ్వు ఏది గుచ్చుకోకుండా జాగ్రత్త పడు, ఏది కాలకుండా. బండి దిగేటప్పుడు ఎక్కేటప్పుడు సైలెన్సర్ ఉంటుంది, ఏమరు పాటుకుంటే అది గాలిందనుకో ఆ గాయం తగ్గదు, ఎందుకంటే నీ ఇమ్యూనిటీ సిస్టమ్ అనేది అక్కడ పనిచేయట్లే, నీ రోగ నిరోధక శక్తి అనేది అక్కడ పనిచేయదు, ఎందుకంటే చేరవేసేటువంటి నరాలు పనిచేయట్లే, బ్లాక్ అయిపోయినాయి. శత్రువుల్ని చంపేటువంటి మన సైనికులు ఏవైతే ఉంటాయో మన బాడీలో, ఆ సైనికుల్ని అక్కడికి చేర్చేది నరాలు, నరాల్లో గుండా రక్తం అనుకోండి, అది చేరట్లే అక్కడికి. కాబట్టి కాలకుండా చూసుకో, ఏది తగలకుండా చూసుకో, గుచ్చుకోకుండా చూసుకో. పత్యాలు ఎవరికి? నోరు తెరిచి అందరూ చెప్పండి, పత్యాలు ఎవరికి? స్పర్శ లేనోడికి. అదే డాక్టర్ వైద్యం చేసి స్పర్శ ఇచ్చాడు అనుకో, స్పర్శ తెప్పించాడు అనుకో, ఇక పత్యాలు చెప్తాడా? ఎందుకు? స్పర్శున్నోడికి ఏది టచ్ అయినా ఇట్టే అర్థమైద్ది. స్తోత్రం చెప్పండి. స్పర్శ లేనోడికి ఏమో పత్యాలండి. స్పర్శ ఇవ్వగలిగితే, వాడిని స్పర్శలోకి తేగలిగితే ఇక నువ్వు పత్యాలు చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే వాడు జాగ్రత్త పడతాడు. స్పర్శ లేనోడికి కాలిన అర్థం కాదు, గుచ్చుకున్న అర్థం కాదు, ఏదన్నా గరిచినా అర్థం కాదు.
ఏదన్నా కోసుకున్న అర్థం కాదు, తగిలిన అర్థం కాదు, స్పర్శ లేదు కదా. అదే స్పర్శ వచ్చిందనుకో చీమ ఎక్కినా అర్థమైద్ది. ఊరకట్ల ఎక్కంగానే టప్పి టప్పి దులిపేసుకుంటాడు, ఇంకా కొట్టలేదు నాయన దేవుడు అనుకుంటా. చీమ ఎక్కడా, మన బ్రెయిన్ ఎక్కడా? ఆ కాలు మీద చిటికిన వేల మీద చీమ ఎక్కితే సర్రమని సమాచారం పోయి విత్ ఇన్ సెకండ్స్ కూడా కాదు, సెకండ్ కంటే తక్కువ టైంలో వెళ్ళింది సమాచారం. ఆ సెకండ్లో నువ్వు చంపేస్తావు దాన్ని. ఎక్కింది అంటే సెకండ్ కంటే తక్కువ టైం తెలిసింది నీకు, టోటల్ సెకండ్ పూర్తయ్యేటప్పటికి అది అయిపోయింది కూడా. స్పర్శ తీసుకురాగలిగితే దైవజనుడు ఆత్మీయుల్లోకి స్పర్శ, దైవికమైన స్పర్శ తీసుకురాగలిగితే ఆటోమేటిక్గా అతడే కంట్రోల్ అయిపోతాడు, ఆమె కంట్రోల్ అయిపోయింది. దీనికి మినహాయించి నువ్వు ఎన్ని చెప్పినా ఎన్ని మొత్తుకున్నా వాళ్ళకి అర్థం కాదు, ఇంకా కోపం వస్తుంటుంది. అందుకే నా ఉపదేశములు ఎక్కువ శాతం అయ్యమానై ఈమానై అట్టవుతావు ఎట్టవుతావు అని ఈ లెక్చర్ల కంటే కూడా దేవునికి దగ్గర చేసే విషయంలో ఎక్కువ నేను మాట్లాడతాను. ఎందుకంటే అది కానీ నిజంగా నీకు అలవాటై నువ్వు నిజంగా దేవునికి దగ్గర అయ్యావనుకో, చెయ్యి అని దేవుడు చెప్పినవన్నీ ఆటోమేటిక్గా నువ్వు చేస్తావు, ఎందుకంటే ఆయన నీకు ఇష్టమయ్యాడు కాబట్టి. వద్దు అన్నవి ఆటోమేటిక్గా నువ్వేమో అనుకుంటావు, అవునా? ఈ రెండు జరగాలంటే దేవుని ప్రేమించి దగ్గర కావాలి. దేవుని ప్రేమ నీకు అర్థం కావాలంటే ఎట్లా కూడా చెప్పాను, ఎన్ని కోణాలలో నీకున్నాడో చూడండి అని ఒకసారి చెప్పాను, ఇట్లా శుక్రవారం ఎప్పుడో చెప్పాను. కాబట్టి నేను అన్ని కోణాల్లో దేవుణ్ణి మీరు కనెక్ట్ అవ్వటానికి మీకు ఉపదేశం చేశాను, అంతే. దాన్ని ఆధారం చేసుకుని మీరు దేవునికి దగ్గర అయితేరా మీరు క్షేమం. మీరు ఎంతమందికి టచ్ అవుతారో వారందరూ క్షేమం. సారము కలిగిన ఉప్పు తనతో చేరిన ప్రతి పదార్థాన్ని చెడకుండా కాపాడినట్టు, ఉప్పు సారం కలిగి నువ్వు నేను మనం ఉంటే మనకు సమీపమైన వాళ్ళందరూ కూడా చెడకుండా భద్రంగా ఉంటారు. ఎప్పుడైతే ఈ భక్తి సారం లేదా ఈ భక్తి యొక్క తీవ్రత వ్యక్తిలోకి చేరుతుందో, భక్తి వ్యసనంగా మారుతుందో, దేవుని భక్తి ఒక వ్యసనంగా ఎప్పుడైతే మారుతుందో, ఈ రెండు ఎప్పుడు జరుగుతాయి? ఆటోమేటిక్గా నిర్దోషత్వం నీకు వచ్చేస్తుంది. ఒకటి యేసు రక్తాన్ని బట్టి నిర్దోషత్వం, రెండు ఆయన కనెక్ట్ అయ్యావు కనుక నీ క్రియల్లో కూడా జాగ్రత్తగా ఉంటావు. మరి నిర్దోషమైన రక్తంతో కడగబడి మళ్ళీ దోషాల్లో ఉంటావా? అక్కడ అన్నాడు, అతని భక్తి అతన్ని కాపాడింది అన్నాడు ఒకటి. దానియేలు ఏమన్నాడో తెలుసా? నా దేవుని దృష్టికి నేను నిర్దోషిని. మనుషులు నిన్ను దోషి అనుకోవచ్చు, మనుషులు నిన్ను తేడా అనుకోవచ్చు, మనుషులు నిన్ను అలా అనుకోవచ్చు, ఇలా అనుకోవచ్చు, ఎలా అయినా అనుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళకు నువ్వు అర్థం కానప్పుడు ఖచ్చితంగా వాళ్ళు నిన్ను అపార్థమే చేసుకుంటారు.
వాళ్లకు నువ్వు అర్థం కానప్పుడు ఖచ్చితంగా నిన్ను ద్వేషిస్తారు, అర్థమైన నాడు పశ్చాత్తాపడతారు. Praise the Lord. అర్థం కానప్పుడు నిన్ను ద్వేషించారు, పర్వాలేదు. దోషి అనుకున్నారు, పర్వాలేదు. నేరస్తుడు అనుకున్నారు, పర్వాలేదు. తేడా అనుకున్నారు, పర్వాలేదు. <laughs> ఏమి ఇబ్బంది లేదు. మనుషులు ఎన్ని అనుకున్న ఇబ్బంది లేదు. మనం జాగ్రత్త పడాల్సింది దేవుని దృష్టికి నిర్దోషంగా నడుచుకోవటం. ఎంత నిజాయితీగా బతికాడండి. నిజాయితీగా బతికినా కూడా దోషివని శిక్ష వేస్తే రాజు, నిర్దోషిగా తీర్పు తీర్చిన దేవుడు రాజు శిక్ష అమలు కాకుండా అడ్డగించి దానియేలుని గనపరిచి తన నామానికి మహిమ తెచ్చుకున్నాడు. అందుకే భక్తి వ్యసనంగా మారినవాడు దేవుని దృష్టి ఎదుట ఇష్టమైనవి చేస్తాడు, ఇష్టము కానివి మానుకుంటాడు. అంటే అక్కడ నిర్దోషత్వం వచ్చింది. చిచి ఇట్లెట్లా చేసేది, దేవుని దృష్టికి దోషం కదా ఇది, దేవుడు ఒప్పుకోడు కదా. నో, నేను నా దేవుని దృష్టికి నిర్దోషిగా ఉండాలి. నిర్దోషిగా ఉంటే ఏం జరిగిద్ది అంటే దేవుడు ఎల్లప్పుడూ నాతోనే ఉంటాడు, నన్ను క్రూర సింహములైనా సరే హాని చేయకుండా కాపాడుకుంటాడు. దేవుడు నాకు తోడై ఉంటే నన్ను చంకనెత్తుకుంటాడు. దేవుడు నాకు తోడై ఉంటే నన్ను నెత్తిన పెట్టుకుంటాడు. దేవుడు నాకు తోడై ఉంటే నాకు 100 ముద్దులు పెడతాడు రోజు నా యేసయ్య. దేవుడు నాకు తోడై ఉంటే నాకు ఎదురే లేదు. ప్రకృతి నా మాట వింటది, పంచభూతాలు నా మాట వింటాయి. హల్లెలూయా. అయితే దేవుడు నాతో ఉండాలంటే యేసు రక్తాన్ని ఆశ్రయించి నిర్దోషత్వాన్ని పొందటం మాత్రమే కాదు, చర్యలలో కూడా నిర్దోషత్వాన్ని కలిగి ఉండాలనేది ఇక్కడ పాఠం. నువ్వు అన్నీ మానేసాయి మానేసాయి అంటే నీకు ఇబ్బంది కదా. అందుకని నువ్వు కొంచెం దేవునితో డీప్ అయ్యావనుకో, పోతాయి, అన్నీ పోతాయి. పోయే కొద్దీ పోయే కొద్దీ నిర్దోషత్వం వస్తూ ఉంటుంది నీకు. దోషత్వం పోయి నిర్దోషత్వం వస్తూ ఉంటుంది. నిర్దోషివై శుద్ధ సువర్ణమాయి సూపర్ ఉంటావు. ఈ మూడు ఒకదానికి ఒకటి లింక్ అయి ఉందండి. అందుకని వ్యసనం దగ్గర నుంచి మొదలుపెట్టి భక్తిని టచ్ చేసి నిర్దోషత్వం దగ్గర ముగించా. ఓకేనా? చూడటానికి 3 పాయింట్లు కానీ మొత్తం ఒకదానిలోనే అనుసంధానమై ఉన్నాయి. కాబట్టి మనుషులు మిమ్మల్ని మెచ్చినా మెచ్చకపోయినా, వాళ్ళకి నువ్వు నచ్చినా నచ్చకపోయినా దేవునికి నచ్చాలి. అందుకే నన్నయ్య అసలు బట్టలు ఎట్ట పడితే అట్ట వేసుకుంటాను నేను. అసలు సగం సగం కటింగ్లో వేసుకుంటాను నేను. ఎందుకంటే జనాలు మెచ్చొద్దని చెప్పావు కదా, నేను జనాలకు నచ్చినా నచ్చకపోయినా. మరి నువ్వు సగం సగం వేసుకుంటే దేవుడికి నచ్చిద్దా? ఆహా నా కుమారి, ఎంత అద్భుతమైన వస్త్రధారణ. అమ్మ, ఏదేం తోటలో ఆదాం హవ్వలకి సిగ్గు తెలిసినప్పుడు నేనే చర్మపు చొక్కాయలు చేయించి వాళ్లకు సిగ్గు కప్పాను తల్లి.
వాళ్ళకు సిగ్గు కప్పానమ్మా, బాడీ కనపడకుండా. నువ్వైతే ఎంత అద్భుతంగా, నాకు ఎక్కువ రిస్క్ లేకుండా సగం సగం బట్టలతో నా చాలా రిస్క్ తగ్గించావు బిడ్డ అంటాడు దేవుడు. ఆయన అంటాడు, నా భక్తురాలివి కదా, నా భక్తుడవు కదా, నేను అట్లుంటాను. ఈరోజు నేను రాగానే ఆశ్చర్యపోయారు, ఎందుకంటే ఎప్పుడు వైట్ షర్ట్ వేసుకొని వస్తాగా. ఈరోజు ఏం చొక్కా ఇది? ఏం కలర్ కనపడుతుంది స్క్రీన్ మీద మీకు? బ్లూనా గ్రీనా? స్క్రీన్లో బ్లూ కనపడుతుంది, రియల్గా గ్రీన్ ఇది, డార్క్ గ్రీన్. దేవునికి స్తోత్రం. ఏం లేదు, ఏకాంత ప్రార్థన బయట వచ్చా, డైరెక్ట్గా ఇటే వచ్చా. ఓకేనా? అయినా నేనేం బొమ్మలు బొమ్మలు వేసుకోలేదుగా, ఒకటే కలర్. దేవునికి స్తోత్రం. హల్లెలూయా చెప్పండి అందరు గట్టిగా. అందుకే నన్ను అసలు జనం ఏమనుకున్నా పట్టించుకోనుగా నేను అసలు. అనేక మాట్లాడుకుంటారు అన్నయ్య, మనం ఎంత బాగా బతికినా జనం దోషులనే అంటారు. అందుకే అసలు బజారెక్కి కోస్తా, ఎట్ట పెడితే అట్ట చేస్తా. ఎందుకంటే జనం ఏమనుకున్నా మనకు పట్టింపు లేదు, మనకు దేవుడు మనల్ని మెచ్చుకుంటే చాలు. నిద్రమోహం దానా, నిద్రమోహం కూడా అని నిన్ను అనను, కానీ నేను చెప్పేటప్పుడు జాగ్రత్తగా వినాలి. దేవుని దృష్టికి నిర్దోషంగా నడుచుకోవటం అంటే నువ్వు దేవుని సంబంధిగా సమాజం ఎదుట కూడా క్రమముగా నడుచుకోవాలి. నేను దేవుని ఎదుట మాత్రమే నిర్దోషంగా నడుచుకుంటాను, జనాల దగ్గర ఎట్లయినా ఉంటాను అని దానియేలు అనుకుంటే ప్రార్థన అనే పాయింట్లో కాదు, మిగిలిన ఏ పాయింట్లోనైనా కొట్టేసేవాళ్ళు దానియేల్ని. అంటే అటు దైవ దృష్టికి ఇటు మనుషుల దృష్టికి కూడా యథార్థంగానే బ్రతికాడు. తప్ప తల్లి నేను చెప్పింది తప్పరా? ఒంటికి అతుక్కుపోయే బట్టలు ఇప్పుడు ఫ్యాషన్ మా అనుకుందాం నాన్న మనం. కొంచెం కాస్త లూజ్ ఉండే. ఓల్డ్ మూవీస్లో కత్తి యుద్ధ కాంతారావు వాళ్ళేసి ఒక కాలు పైకి లేపి కత్తితో యుద్ధం చేస్తూ ఉంటారు. అప్పుడు వాళ్ళు ఎలాంటి బట్టలు అయితే ఒంటికి అతుక్కునే వేసుకున్నారు, ఈరోజు అది ఫ్యాషన్. కాబట్టి మనం దేవుని భక్తులంగా అమ్మ, మనం దేవుని సంబంధులంగా, మనం ఏసయ్య మత్తులం కదా, భక్తి పిచ్చోళ్ళం కదా, మనకు ఆయన వ్యసనం కదా. మరి ఒక బట్ట తొడిగేటప్పుడైనా, ఒక మాట మాట్లాడేటప్పుడైనా, ఒక పని చేసేటప్పుడైనా నా తండ్రి దీన్ని ఒప్పుకుంటాడా, దీన్ని హర్షిస్తాడా, నేను మరి ఆయన చూడాలా వాళ్ళని చూడాలా, జనాలను చూడాలా ఆయన చూడాలా? నాకు ఆయన సరే, జనం ఏమనుకుంటే నాకెందుకు?
నువ్వు పద్ధతిగా ఉన్న నిన్ను ఎగతాళి చేశారనుకో, వాళ్ళకి మైండ్ పోయింది, వాళ్ళకి మైండ్ పోయింది. దోషం నీది కాదు, వాళ్ళది. నువ్వు అరాకొరా కట్టినప్పుడు, ఒంటికి అతుక్కునే కట్టినప్పుడు నిన్ను మెచ్చుకొని, నువ్వు పద్ధతిగా బట్టలు కట్టుకున్నప్పుడు నిన్ను ఎగతాళి చేశారనుకో, మెంటల్ పేషెంట్లు. అప్పుడు నువ్వు వాళ్ళ గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే దేవుని ఎడల మనుషుల ఎడల కూడా నువ్వు క్రమంగా నడుచుకున్నావు. అది వాళ్ళకి హేళన అయితే ఆ తప్పు నీది కాదు, అది వాళ్ళ మానసిక వైకల్యం. Praise the lord. నీ నేరం కాదు అది. నా తండ్రి చూసినప్పుడు మాత్రం నిన్ను హర్షిస్తాడు. శభాష్, నా బిడ్డకు తగ్గట్టున్నావు రాను, నా కూతురు రాను, నా కుమారుడు నా నన్ను, నీ వస్త్రం కానీ, మాట కానీ, వ్యవహారం కానీ, ప్రవర్తన కానీ. ఇక ఫ్యాషన్ లేదు, గోంగూర కట్ట లేదు. కాబట్టి ఇంకేముంది, ఈ ఒక్కటే కాదు, ఇక అన్నీ కంట్రోల్ అవుతాయి. ఓకేనా? దానియేలు ఎవరికి కనెక్ట్ అయ్యాడు? దానియేలు ఎవరి వ్యసనపరుడు? దానియేలు ఎవరి మత్తుడు? అన్నిటికంటే దానియేలుకి ముఖ్యం ఎవరు? మరి ఏం చేశాడు? హాని కలగనీయలేదు. నిర్దోషి కనుక దేవుడు తప్పించాడు. మరి మీరు ఎలాగా నిర్ణయించుకున్నారో మీరే దేవుని ముందు మాట్లాడండి. ఇక నేను ముగిస్తున్నాను. ఈ మాటలు మనందరి హృదయాల్లో నా తండ్రి స్థిరపరచునుగాక. ఫైనల్గా చెప్పండి, ఏది వ్యసనంగా మారాలి మనకి? అందరు బ్రదర్స్ మీరు చెప్పండి నాన్న, ఎట్లా అయిపోవాలి నీ పరిస్థితి అంటే మానలేని స్థితికి వచ్చేయాల నువ్వు దేవుణ్ణి, ఆ మత్తులోకి వెళ్ళిపోవాలి. చాలా క్రితం ఒక మెసేజ్ చెప్పాను, త్రాగుబోతుల గురించి, త్రాగుబోతులు నేర్పే పాఠాలని ఉంది, నెట్లో ఉంది, అది వెతుక్కొని చూసుకోవాలి. మళ్ళీ అదంతా ఏకరువు పెట్ల. ఉప్పు ప్రసంగం చేశాను, తాగుబోతుల ప్రసంగం చేశాను, అన్నీ మాట్లాడాను, ఉన్నాయి నెట్లో, చూసుకోండి వెనక్కి వెళ్ళి. ప్రస్తుతానికి ఈరోజు ఇచ్చిన ఈ విషయాన్ని, ఈ సందేశాన్ని దృష్టిలో తీసుకుని దేవునికి సరిగ్గా కనెక్ట్ అవ్వండి, దేవుని గురించి ఆలోచించండి, దేవుని అన్వేషించండి, దేవుణ్ణి పరిశీలించండి. అందును బట్టి దేవుడు ఆనందపడతానన్నాడు. యెహోవా నగు నన్ను పరిశీలనగా ఒకడు తెలుసుకున్నట్టును బట్టి నేను ఆనందించు దేవుడునై ఉన్నాను అన్నాడు బైబిల్లో. ఎక్కడుందో చెప్తారా? యెహోవా నగు నన్ను పరిశీలనగా తెలుసుకున్నట్టు ఒకడు తెలుసుకున్నట్టు యందు నేను ఆనందించువాడనై ఉన్నాను అని దేవుడు అన్నాడు. ఎక్కడుందో చెబితే గ్రేటే. ఎక్కడ? 9:20 24 గంట. ఒక్కసారి చూసుకోండి, యిర్మీయా 9:24.
అతిశయించువాడు దేన్ని బట్టి అతిశయింపవలననగా భూమి మీద కృపచూపుచు నీతి న్యాయములు జరిగించుచునున్న యెహోవాను నేనే అని గ్రహించి నన్ను పరిశీలనగా తెలుసుకుంటున్న బట్టియే అతిశయింపవలెను. అట్టి వాటిలో నేను ఆనందించువాడనని యెహోవా సెలవిచ్చుచున్నాడు.
అద్దుగో అద్దుగో అద్దుగో.
ఇంకా నాకు అది తెలిసింది, ఇది తెలిసింది, అట్ట తెలిసింది, ఎట్ట తెలిసింది, ఏది తెలిసినా నువ్వు ఎగరటానికి లేదు. దేవుడు ఎంత తెలుసో అంత నీకు అతిశయ కారణం అది. ఆయనను పరిశీలనగా తెలుసుకున్నట నీ అతిశయ కారణం. అందులోనే దేవునికి ఆనందం.